ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము ఇరవై ఏడవ అధ్యాయము. కలిధర్మములు పితృముక్తి ప్రథమ భాగము. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహిమనిట్లు వివరించుతున్నాడు. శృతదేవుని మాటలను విన్న శృతకీర్తి, మహాముని, ఈ వైశాఖ మాసమున ఉత్తములకు తిథులేవి, దానములలో ఉత్తమగు దానములేవి, వీరిని ఎవరు వ్యాపింపజేసిరి, దయవుంచి నాకు వివరముగా చెప్పకూడదునని అడిగాను. అప్పుడు శృతదేవుడు, శృతకీర్తి మహారాజా, సూర్యుడు మేషరాశి ఎందుండగా వైశాఖ మాసమున వచ్చు ముప్పది తిథులను ఉత్తమములే. కానీ ఏకాదశి నాడు చేసిన పుణ్యకార్యము కోట్ల కొలది రెట్టింపుల పుణ్యమునిచ్చును. అన్ని దానములందును పుణ్యప్రదమైన దానమును చేయుట వలన ఫలితము, అన్ని తీర్థముల ఎందును స్నానమాడుట వలన వచ్చు పుణ్యము వైశాఖ ఏకాదశి నాడు ప్రాతస్థానము చేయుట వలన పొందుతున్నాడు. ఆనాడు చేసిన స్నానము, దానము, తపము, హోమము, దేవతార్చన, సత్క్రియలు, హరికథాశ్రవణము ఇవన్నీయును సుమ. రోగము, దరిద్రము వీనికి లోబడి స్థానాధికమును చేయలేనివాడు శ్రీహరి కథను వినిన సర్వ పుణ్యకార్యములను చేసినంత ఫలమునందును. పవిత్రమగు వైశాఖమంతటి దినములను జలాశయములు దగ్గరగా నుండి శరీరము బావుగా ఉన్నను స్థానాధికము చేయక గడిపిన వారు గోహత్య, కృతఘ్నత, తల్లిదండ్రులకు ద్రోహము చేయుట, తనకు తానే అపకారము చేసుకునుట మున్నగు వారిని చేసినంత పాపమునందును. శరీరారోగ్యం సరిగా లేనిచో శ్రీహరిని మనస్సున తలవవలెను. వైశాఖ మాసకాలము సద్గుణాకరము, సర్వపుణ్య ఫలప్రదము. సజ్జనులు దయావంతులు ఇట్టి పవిత్ర కాలమున శ్రీహరిని సేవింపని వారెవరుందురు? ఎవరూ ఉండరని భావము. దరిద్రులు, ధనవంతులు, కుంటివారు, గుడ్డివారు, నపుంసకులు, విధవలు, విధురులు అనగా భార్య లేనివారు, స్త్రీలు, పురుషులు, బాలురు, యువకులు, వృద్ధులు, రోగిష్టివారు వీరందరూ యథాశక్తిగా ఆచరించి తరింపదగిన పుణ్యకాలము వైశాఖ మాసకాలము. సర్వధర్మ కార్యఫలప్రాప్తికిని మూలమైన వైశాఖ మాసమున ధర్మకార్యములను స్థాన దానాదులను చేయగోరువారు చేయువారును సర్వోత్తములు.
ఇట్లు మిక్కిలి సులభములకు వైశాఖమాస ధర్మములను ఆచరింపని వారు సులభముగా నరకలోకములను పాపాత్ములై చేరుదురు, సందేహము లేదు. పాలను తరచి సారభూతముగా వెన్నను తీసినట్లుగా సర్వ పాపములను హరించి సర్వపుణ్యములు నెచ్చు తిథిని చెప్పుదును వినుము. మేషరాశి యందు సూర్యుడుండగా పాపములు నివారించుతూ పితృదేవతలకు మిక్కిలి ప్రీతిని కలిగించు తిథిని చెప్పుదును. ఆ తిథినాడు పితృదేవతలకు తర్పణాది శ్రాద్ధమును చేసిన గయలో కోటి మార్లు పిండ ప్రదానము చేసిన పుణ్యఫలము కలుగును. స్థాన దానాదులను చేయగోరువారు చేయువారును సర్వోత్తములు. ఇట్లు మిక్కిలి సులభములకు వైశాఖమాస ధర్మములను ఆచరింపని వారు సులభముగా నరకలోకములను పాపాత్ములై చేరుదురు, సందేహము లేదు. పాలను తరచి సారభూతముగా వెన్నను తీసినట్లుగా సర్వ పాపములను హరించి సర్వపుణ్యములు నెచ్చు తిథిని చెప్పుదును వినుము. మేషరాశి యందు సూర్యుడుండగా పాపములు నివారించుతూ పితృదేవతలకు మిక్కిలి ప్రీతిని కలిగించు తిథిని చెప్పుదును. ఆ తిథినాడు పితృదేవతలకు తర్పణాది శ్రాద్ధమును చేసిన గయలో కోటి మార్లు పిండ ప్రదానము చేసిన పుణ్యఫలము కలుగును. ఈ విషయమున సావర్ణిమనువు భూమిని పరిపాలించుచుండగా నరకలోకమున పితృదేవతలకు చెందిన కథ ఒకటి పెద్దలు చెప్పినది కలదు, వినుము. ముప్పది కలియుగములు గడిచిన తర్వాత సర్వధర్మ విహీనమగు ఆనర్త దేశమున ధర్మవర్ణుడను బ్రాహ్మణుడుండెను. ముప్పది ఒకటవ కలియుగమున ప్రథమ పాదమున ప్రజలందరూ వర్ణధర్మములను విడిచి పాపకార్యములందు ఆసక్తులు యుండిరి. ఇట్టి పాప పంకిలమగు దేశమును విడిచి ధర్మవర్ణుడు పుష్కరక్షేత్రమున మౌనవ్రతముతో మునులు సత్రయాగమును చేయుచుండగా చూడబోయెను. కొందరు మునులు కూర్చుని పుణ్యకథా ప్రసంగములను చేయుచుండగా ధర్మవర్ణుడచ్చటికి చేరెను. అతడున్న మునులు కర్మలయందు ఆసక్తి కలవారై యాగమును మెచ్చుతూ ఇట్లనిరి. కృతయుగమున సంవత్సర కాలమున నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో చేసిన వచ్చునంతటి పుణ్యము త్రేతాయుగమున ఒక్క మాసము చేసినడే వచ్చును. ద్వాపరయుగమున ఒక పక్షము చేసిన అంతటి పుణ్యం వచ్చును. కానీ దానికి పది రెట్ల పుణ్యము కలియుగమున శ్రీ మహావిష్ణువును స్మరించినంత మాత్రముననే వచ్చును. కావున కలియుగమున చేసిన పుణ్యము కోటి గుణితము. దయాపుణ్యములు దానధర్మములు లేని ఈ కలియుగమున శ్రీహరిని ఒక్కమారు స్మరించి దానము చేసినచో కరువు కాలమున అన్నదానమును చేసిన వాని వలె పుణ్యలోకములకు పోవుదురు అని అనుకొనుచుండిరి.
ఆ సమయమున నారదుడచ్చటికి వచ్చెను. అతడు ఆ మునుల మాటలను విని ఒక చేతిలో శిశ్నమును అనగా గుహ్యావయవమును, మరొక చేతిలో నాలుకను పట్టుకొని నవ్వుచూ నాట్యము చేయసాగాను. అచ్చట ఉన్న మునులు ఇట్లేల చేయుచున్నావని అడుగగా నారదుడిట్లనెను, మీరిప్పుడు చెప్పిన మాటలను బట్టి కలియుగము వచ్చినదని తెలిసి ఆనందమును పట్టలేక నాట్యమాడుతూ నవ్వుచున్నాను. మనం అదృష్టవంతులము. స్వల్ప ప్రయాసతో అధిక పుణ్యమునిచ్చు గొప్ప యుగము కలియుగము. ఈ కలియుగమున స్మరణము చేతనే సంతోషించి కేశవుడు క్లేశములను నశింపజేయుననిన సంతోషమును ఆపుకొనలేకపోయితిని. మీకొక విషయమును చెప్పుచున్నాను వినుడు. శిశ్నమును అనగా మర్మావయమును నిగ్రహించుట చాలా కష్టము. అనగా సంభోగాభిలాషను సూర్యోదయానికి సుమారు నలభై ఎనిమిది నిమిషాలు ముందుగా నిగ్రహించుకొనుట కష్టము. నాలుకను రుచిచూచుడును నిగ్రహించుట కష్టము. అనగా తిండిపై ధ్యాసను తగ్గించుకొనుట కష్టము. కలియుగమున సంగ కావున నేను శిశ్నమును నాలుకను పట్టుకొని ఉంటిని అని నారదుడు వివరించెను. మరియు ఇట్లనెను, శిశ్నమును జిహ్వను నిగ్రహించుకొన్నచో పరమాత్మయగు శ్రీహరి దయ ఈ యుగమున సులభ సాధ్యము. కలియుగమున భారతదేశము వేదధర్మములను విడిచి ఆచార వ్యవహారాది శూన్యమైనది. కావున వీరి దేశమును విడిచి ఎచ్చటికైనను వెళ్ళుడు. నారదుని మాటలను విని యజ్ఞాంతమున వారందరూ తమకిష్టమైన ప్రదేశములకు వెళ్ళిపోయిరి. ధర్మవర్ణుడును భూమిని విడిచి మరి ఒక చోట నుండెను. కొంతకాలమైన తరువాత అతనికి భూలోకం ఎట్లున్నదో చూడవలననిపించెను. తేజశాలియు ప్రథమహితుడును అగు అతడు దండకమండలములను జటావల్కలమును ధరించి కలియుగ విచిత్రములను చూడదలిచి భూలోకమునకు వచ్చెను. భూలోకమున జనులు వేదబాహ్యమైన ప్రవర్తన కలిగి పాపములను ఆచరించుతూ దుష్టులై ఉండిరి. బ్రాహ్మణులు వేదధర్మములను విడిచిరి. శూద్రులు సన్యాసులైరి. భార్య భర్తను, శిష్యుడు గురువును, సేవకుడు యజమానిని, పుత్రుడు తండ్రిని ద్వేషించుచుండిరి. బ్రాహ్మణులందరూ శూద్రుల వలనైరి. ధేనువులు మేకలైనవి. వేదములు కథాప్రాయములైనవి. శుభక్రియలు సామాన్య క్రియలైనవి. భూతప్రేత పిశాచాదులు ఫలమనిచ్చు దేవతలైరి. పాపాత్ములు దుష్టులునగు జనులు భూతప్రేత పిశాచాదులనే పూజించుచుండిరి.
అందరును సంభోగాభిలాష కలిగి అందులకై జీవితములను కూడా విడుచువారయ్యుండిరి. తప్పుడు సాక్ష్యములను చెప్పువారు మోసగించు స్వభావము కలవారుగాను ఉండిరి. మనస్సునందొకటి, మాట యందు మరొకటి, పనియందు ఇంకొకటి అగు రీతిలో ఉండిరి. విద్యాభ్యాసము పారమార్థికము కాక హేతుప్రధానముగా భావింపబడెను. అట్టి విద్య రాజపూజితమై ఉండెను. సంగీతము మున్నగు వారిని రాజులు ప్రజలు ఆదరించుచుండిరి. అధములు గుణహీనులు పూజ్యులైరి. ఉత్తములనెవ్వరునూ గౌరవించుటలేదు. ఆచారవంతులకు బ్రాహ్మణులు దరిద్రులై ఉండిరి. విష్ణుభక్తి జనులలో కనిపించుటలేదు. పుణ్యక్షేత్రములు వేదధర్మ విహీనములై ఉండెను. శూద్రులు ధర్మ ప్రవక్తలు, జటాధారులు, సన్యాసులు అయిరి. మానవులు అల్పాయుష్కులై ఉండిరి. మరియు జనులు దుష్టులు దయాహీనులుగా ఉండిరి. అందరునూ ధర్మమును చెప్పువారే, అందరునూ దానమును స్వీకరించువారే, సూర్యగ్రహణాది సమయములను ఉత్సవముగా తలచువారే. ఇతరులను నిందించుచు అసూయపడుచు అందరునూ తమ పూజనమునే కోరుచుండిరి. అభివృద్ధిలో ఉన్న వారిని చూచి అసూయపడుచు అందరునూ తమ పూజనమునే కోరుచుండిరి. సోదరుడు సోదరిని, తండ్రి కుమార్తెను, తక్కువ జాతి వారిని కోరుచుండిరి, పొందుచుండిరి. అందరునూ వేశ్యాసక్తులై ఉండిరి. సజ్జనులను అవమానించుచుండిరి. పాపాత్ములను గౌరవించుచుండిరి. మంచివారిలో ఉన్న కొద్దిపాటి దోషమును పెద్దదిగా ప్రచారము చేయుచుండిరి. పాపాత్ముల దోషములను గుణములని చెప్పుచుండిరి. దోషమునే గుణముగా జనులు స్వీకరించిరి. జరగ స్తనముపై వాలినను పాలను తాగదు, రక్తమునే తాగును. అట్లే దుష్టులు గుణములను కాక దోషమునే స్వీకరింతురు. ఓషధులు సారవిహీనములయ్యను. ఋతువులు వరసలు తప్పెను. అనగా తమ ధర్మములను విడిచినవి. అంతటా కరువులుండెను. కన్యలు గర్భవతులగుచుండిరి. స్త్రీలు తగిన వయస్సున ప్రసవించుటలేదు. నటులు నర్తకులు వీరి యందు ప్రజలు పేమనంది ఉండిరి. వేద వేదాంత శాస్త్రాదుల యందు పండితులను సేవకులుగా ధనవంతులు చూచుండిరి. విద్యావంతులకు బ్రాహ్మణులు ధర్మహీనులను సేవించి ఆశీర్వదించుచుండిరి. అవమానించిన ధనమదాంధులను నీచులను ఆశీర్వదించిన దానికి ఫలముండదు కదా. వేదములందు చెప్పిన క్రియలను శ్రాద్ధములను శ్రీహరినామములను అందరూ విడిచిరి. శృంగారమున ఆసక్తి కలవారై అట్టి శృంగార కథలనే చదువుతుండిరి. విష్ణుసేవ, శాస్త్రచర్చ, యాగదీక్ష, కొద్దిపాటి వివేకము, తీర్థయాత్ర, దానధర్మములు కలియుగమున ఎచ్చటనూ లేవు. ఇది మిక్కిలి విచిత్రముగా నుండెను. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.